నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు పంచమి తిథి అండి. ఈరోజు రాత్రంతా కూడా అంటే రేపు సాయంత్రం వరకు కూడా ఈ పంచమి తిథి ఉందన్నమాట. ఎప్పుడు కూడా అండి వారాహి అమ్మవారి గురించి మనం అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మన పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. చాలామంది అండి అక్క ఎన్నో పూజలు పరిహారాలు చెబుతున్నారు, మాకు ఇంకా కూడా ఏమి జరగటం లేదక్క అనుకునే వాళ్ళకి నిజంగా అండి మన పూజలు పరిహారాలతో పాటు మనం తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులని పూజ చేసే సమయంలో కానీ మనసులో వచ్చే ఆలోచనలతో కానీ చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం. అందువల్ల అమ్మవారి దగ్గర ఈ పంచమి తిథి రోజున మనం కనుక ఇలా కోరుకుంటే, నిజంగా ఇలా గనక మొక్కుకుంటే మనకి 3 గంటల్లోనే నిజంగా మన జీవితంలో మార్పు అనేది జరుగుతుందండి. ఈ పంచమి తిథి అంత శక్తివంతమైన రోజు అనమాట. ఎందువల్లంటే శుక్రవారం నాడు ఇలా కలిసి రావడం అనేది చాలా అద్భుతం. కాబట్టి మనం పూజలు పరిహారాలు అన్నీ చేసిన తర్వాత ఈ విషయాన్ని కూడా మనం కరెక్ట్గా చేస్తున్నామా, అమ్మవారి దగ్గర మనం ఇలాగే ఉన్నామా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల వీడియోస్ పెడుతూ ఉన్నాము, అన్నీ కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ప్లస్ మనకి ఈరోజు చూడబోయే వీడియో అనేది చాలా వరకు మనం ఉన్న చోట నుంచే ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేకుండా చక్కగా మన మనసులో మట్టుకే అనుకోగలిగిన చాలా ఈజీ అయిన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చండి. చాలామంది అక్క ఎన్నో రకాల పరిహారాలు మేము చెప్తున్నారు, మేము హాస్టల్లో ఉంటున్నాము, మేము వేరే మతస్థులం అక్క, మాకు ఇలాంటి విషయాలు చేయడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు నిజంగా అమ్మవారి దగ్గర మనస్ఫూర్తిగా ఈ 3 విషయాలను మటుకు నేను వదిలేస్తాను, నాకు ఈ 3 విషయాల మటుకు నాకు మనసులోకి నేను తెప్పించుకోనమ్మా అని చెప్పి అమ్మవారి దగ్గర మనం ఒక మాట గనక ఇవ్వగలిగితే నిజంగా అండి మన జీవితం అనేది మారటానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట ఈ పంచమి తిథి. ఎందువల్లంటే పంచమి తిథి రోజున చేసుకోండి అని చెబుతున్నాము అనంటే అమ్మవారికి నిజంగా ఇలాంటి పంచమి రోజులలో కానీ అమావాస్య రోజుల్లో శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మనం కోరుకునే ప్రతి విషయము కూడా 100కి 100% జరగటానికి మంచి అవకాశం అండి. ఇంకా ఆ 3 విషయాలు ఏంటి అని అంటే కనుక ప్రతిసారి అండి కూడా మనం పూజ చేస్తున్నామా చేయట్లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, పరిహారాలు చేస్తున్నామా చేయట్లేదా, మన మంత్రాలు సరిగ్గా అంటున్నామా లేదా అనే విషయాలను పక్కన పెడితే, అమ్మవారు ఈ కలికాలంలో నిజంగా నిజాయితీగా ప్రేమకు మట్టికే అమ్మవారు కదిలొస్తారండి. ప్రేమాభిమానాలతో ఉంటే మట్టికే అమ్మవారు ఖచ్చితంగా కదిలొస్తారు. మనం పూజలు చేస్తున్నాం కదా, ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో నైవేద్యాలు పూజలు చేసేటప్పుడు మనకి ఇది జరగకుండా ఉంటుందా అనే దానికంటే మన మనసులో మనం కరెక్ట్గా ఇలా ఉన్నామా అనే ఒకసారి కనుక మనం ఆలోచించగలిగితే నిజంగా చాలా వరకు కూడా మనకి మన జీవితంలోనే ఎంతో మార్పును తెచ్చుకోవచ్చండి మనం ఈ రోజున. ఇంకా ఆ విషయాలు ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి పూజ చేసే ముందు కానీ పూజ చేయకపోయినా సరే మన మనసులో అనుకోవాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, అమ్మా నేను ఎవరి గురించి కూడా నెగిటివ్గా నేను ఆలోచించకూడదు. నాకు మంచి జరిగినా జరగకపోయినా, నాకు జరగటం లేదు కదా అని నేను ఎదుటి వాళ్ళ గురించి అసూయ పడకూడదు. నేను పడే కష్టానికి నాకు పోయిన జన్మలో జరిగిన కర్మఫలాలే కారణం. అంతేగాని ఎదుటి వాళ్ళకి మటుకు జరిగింది కదా, నాకెందుకు జరగటం లేదు అని మనం ఒక్కొక్కసారి అమ్మవారిని క్వశ్చన్ వేస్తూ ఉంటాం. తల్లి నేనే తప్పు చేశాను, వాళ్ళు ఎదుటి వాళ్ళు తప్పు చేశారు కదా, అయినా సరే వాళ్ళకి మంచి జరుగుతుంది కదా అని మనమే ఒక జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉంటాం. వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు కదా, వాళ్ళకి మటుకు మంచి జరుగుతుందా అని మనం ఎలా చెప్పగలం? మన విషయం అంటే మనకు తెలుసు, మన విషయంలోనే ఒక్కొక్కసారి మనం చేసేదే కరెక్ట్ అనుకుంటూ ఉంటాం. కానీ మనకు తెలియని తప్పు అనేది ఏదైనా ఉంటుందేమో, అందులో ఉన్నందువల్లే జరగకపోవడానికి కారణం అనుకొని మనం సంతోషపడాలే కానీ ఎదుటి వాళ్ళ గురించి అసూయ ద్వేషాలు అనేవి నాలో ఇంచి తీసే తల్లి, ఈ రోజు నుంచి నేను తీసేస్తాను. నాకు ఇంతకు వరకు కూడా నేను ఏదైనా సరే మిగతా వాళ్ళ గురించి వాళ్ళు కోపంలో ఇలా అన్నారు కదా అని చెప్పేసి వాళ్ళని ఇలా చేయి తల్లి, వాళ్ళు నా జోలికి రాకుండా చేయి, వాళ్ళకి ఏదైనా అయిపోతే అయినా కూడా పర్వాలేదు, నాకు నా జోలికి మటుకు రాకూడదు, నేను మటుకు సంతోషంగా ఉంటే చాలు అని నేను ఇంతవరకు కూడా ఏదైనా తప్పు చేసి అలా కోరుకున్నా కూడా నన్ను క్షమించు తల్లి. నాకు ఈ రోజు నుంచి నేను ఈ మిమ్మల్ని ఎప్పుడైతే కనుక ఒక అమ్మగా భావించి నేను పూజ చేస్తూ ఉన్నానో అటువంటి సమయంలో ఈసారి నుంచి నేను ఇంకా ఎవరి గురించి కూడా అసూయ ద్వేషాలు నా మనసులోకి రానివ్వను అని చెప్పి అమ్మవారి దగ్గర ఈ రోజు నుంచి మీ మనసులో ఇలాంటి ఒక విషయాన్ని తీసేయండి ఫ్రెండ్స్. నిజంగా మనస్ఫూర్తిగా ఎలాంటి విషయమైనా సరే కష్టం అనే ఎవరైనా తప్పు చేస్తే ఎవరికి ఎలాంటి శిక్ష వేయాలో, ఎప్పుడు ఎలా జరగాలి అనేది అమ్మవారు నిర్ణయిస్తారండి. అందువల్ల మనం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన గురించి మనం ఆలోచించి మన అమ్మవారి దగ్గర కోరుకుంటే చాలు. ఇది మొదటి విషయం అండి. ఇంకొక రెండో విషయం, నాకు కోపం ఎక్కువ తల్లి, నేను ఎక్కువ కోపంగా ఉంటూ ఉన్నాను. ఈ రోజు నుంచి ఈ కోపాన్ని నాలోంచి నేను తీసేయాలనుకుంటున్నాను తల్లి, అందుకు నాకు మీరు కొంచెం మీరు తోడుగా ఉండండి అమ్మా అని చెప్పి అమ్మని అడుగుతూ మనలోంచి ఉన్న కోపం తీసేయాలి అని చెప్పి కూడా మనం అనుకుంటూ ఉంటామండి. అనుకోగానే అది జరుగుతుందా? అక్క నేను ఎన్నోసార్లు ట్రై చేశాను, అసలు ఈసారి నుంచి ఎవరి మీద కోప్పడకూడదు, మనం ఎంతో సాఫ్ట్గా ప్రేమగా మాట్లాడాలని అనుకుంటూ ఉన్నానక్క, కానీ ఇది జరగటం లేదు. కానీ ఎందుకు జరగటం లేదు అని అంటే మన అమ్మవారి దగ్గర అమ్మవారి తోడు కూడా అవసరం అండి మనకి. అంటే మన కోపంలో ఇంతకుముందు ఎన్నో తప్పులు చేసి ఉంటామండి. తప్పులంటే కోపంలో ఎదుటి వాళ్ళని అనవసరంగా తిడుతూ ఉంటాం. ఆ తిట్టడం వల్ల వాళ్ళ ఆ బాధ అనేది వాళ్ళు ఎంత బాగా బాధపడ్డారో, ఎలాంటి ఒక బాధను అనుభవించారనేది వాళ్ళకి మటుకే తెలుసు. ఎందువల్లంటే ఆ సమయంలో మనం వెళ్ళి వాళ్ళని చూడం, ఎలాగ బాధపడ్డారు, ఎంత కష్టపడ్డారని మనం దూరంగా ఉండటం వల్ల మనకి తెలియదు. అందువల్ల అలాంటిది కూడా ఒక శాపంగా మనకి మిగులుతుంది. ఒక కోపంలో అన్న మాటల్ని మనకి తిరిగి తీసుకోలేమండి. అందువల్ల అలాంటి ఒక కోపాన్ని నాకు తగ్గించు తల్లి, నేను చేసింది తప్పు, ఇంతవరకు నాదే తప్పు, నేనే కోప్పడి ఉండకూడదు, వాళ్ళని అలాంటి మాటలు అని ఉండకూడదు అని మన తప్పుని మనం తెలుసుకొని ఇహ నుంచే నేను కోప్పడకూడదు. ఎప్పుడైతే కోపం వస్తుందో నాకు, ఎప్పుడైతే అసూయ ద్వేషాలు నాలోకి వస్తున్నాయో అప్పుడు మీరు నాకు తోడుగా ఉండండి అమ్మా, నేను ఈసారి నుంచి ఇలాంటి తప్పులు చేయను, ఇలాంటి ఆలోచన నాకు రాకూడదు అని చెప్పి అమ్మవారి దగ్గర నాలోంచి ఇది తీసేయండి, నేను వదిలేస్తున్నాను ఈ రోజు నుంచి అని అమ్మవారి దగ్గర అడిగితే అమ్మవారు కూడా మనకు తోడుగా ఉంటారండి. ఎప్పుడు కూడా అనవసరమైన విషయాలకి టెన్షన్ పడి కోప్పడే కంటే పర్వాలేదులే అయితే అయిందిలే అని చెప్పేసి ఈజీగా తీసుకుంటే మన హెల్త్ బాగుంటుంది, మన ఆరోగ్యం కూడా మనం బాగా చూసుకోవచ్చు, టెన్షన్స్ లేకుండా ఫ్రీగా ఉంటుందండి మైండ్. అన్నీ మన మనసులో వేసుకొని టెన్షన్ పడడం వల్ల కోపం ఎక్కువ అవుతుంది, టెన్షన్ ఎక్కువ అవుతుంది, దానివల్ల లాభం ఏమి ఉండదు, ప్రశాంతత కోల్పోతాం. అందువల్ల మనకే మంచిది, మన ఆరోగ్యం గురించి మన మనశ్శాంతి గురించి అమ్మ దగ్గర కోరుకుంటున్నాం. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి ఎదుటి వాళ్ళకి చేసిన సహాయం మనస్ఫూర్తిగా మనం ఏదైనా ఒక సహాయం చేస్తున్నాం అనుకోండి, నేను ఇలా చేశాను వాళ్ళకి, కానీ ఈరోజు చూడు నన్ను వచ్చేసి నేను ఏదైనా సహాయం అడిగితే వాళ్ళు చేయట్లేదు అని చెప్పి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదండి. వాళ్ళని దెప్పి పొడవడం కానీ, గుచ్చి గుచ్చి వాళ్ళని తిట్టడం కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ, ఆ డబ్బులు చేసిన సహాయాన్ని తిరిగి ఇవ్వమని అడగటం కానీ, ఇలాంటివన్నీ కూడా మనం అడగనే అడగకూడదు. మనం ఇష్టపడి మనం వాళ్ళకి అడగకుండానే మనస్ఫూర్తిగా సహాయం చేశామనుకోండి, వాళ్ళు తిరిగి చేయాలని ఎదురు చూడకూడదు. మనం అంటూ ఉంటాం, ఒక కుడి చేతితో ఒక చేతితో చేసిన సహాయం ఇంకో చేతికి తెలియకూడదని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలాగా కొంతమంది ఏం చేస్తారు అని అంటే, నేను పలానా రోజు ఇంత ఇచ్చాను, ఇలా చేశాను, ఈరోజు నన్ను నేను ఇంత ఇలా అంటూ ఉంటే నా మాట వినటం లేదు, పైగా నేను అడిగితే నాకు సహాయం చేయటం లేదన్న మాటలు కానీ, వాళ్ళని దెప్పి పొడిచినట్టుగా కానీ, ఆ డబ్బులు తిరిగి ఇవ్వమని అడగటం కానీ, ఇలాంటి తప్పులు మనం చేయకూడదండి. అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా న్యాయంగా, చక్కగా, నిజాయితీగా మనం ఉండాలని అనుకుంటున్నానమ్మా, నాలోంచి ఈ విషయాలను తీసే తల్లి అని చెప్పి అమ్మవారి దగ్గర మనం కోరుకుంటే అండి, నిజంగా ఈ 3 విషయాలలో మనం ఇంతవరకు తెలుసో తెలియకో తప్పు చేసినా కూడా ఈ పంచమి తిథి రోజున అమ్మ దగ్గర చెప్పి, అమ్మ నాకు ఇలాంటి విషయాలు నా మనసులోకి రానివ్వకు తల్లి, నేను చేసింది తప్పే అని చెప్పి అమ్మ పాదాలు పట్టుకుంటే నిజంగా మన జీవితంలో రేపటి నుంచి ఎంతో ప్రశాంతత అండి. 3 గంటల్లోనే ఇలా చేసిన వాళ్ళు ఎంతోమంది వాళ్ళ జీవితాలను మార్చుకొని, కోపాన్ని తగ్గించుకొని, అసూయ ద్వేషాలు తగ్గించుకొని, టెన్షన్స్ ఆందోళన తగ్గించుకున్న వాళ్ళందరూ కూడా జీవితాలు మార్చుకొని ఎంతో ప్రశాంతతగా, చక్కగా, హాయిగా ఉండగలుగుతున్నారండి. అలాగే మన జీవితంలో కూడా మార్పు రావాలి అని అంటే ఇలా ఒక్కసారి చేసి చూద్దాం మనం. ఇంతవరకు కూడా అనుకోలేకపోయినా కూడా ఈ పంచమి తిథి రోజున మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.